క్యాన్సర్ డే సందర్భంగా చల్మేడ ఆనందరావు క్యాన్సర్ హాస్పిటల్లో ఒక ప్రోగ్రాం జరుపుకోబడింది మెయిన్ ముఖ్య ఉద్దేశం ఈ ప్రోగ్రామ్కి ఏంటంటే ఒకటి అవేర్నెస్ అంటే ఇక్కడ ట్రీట్మెంటు అన్ని విధాలు అంటే హైదరాబాదే కాదు ఇక్కడ కార్పొరేట్ పెద్ద పెద్ద హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుందో దానికి సర్వసమానంగా ట్రీట్మెంట్ ఇక్కడ కూడా అందుతుంది అన్నట్టు అదే కాకుండా బీద ప్రజలకు ఏంటో చాలా స్కీమ్స్ ఉంటాయి స్కీమ్స్లో పేషెంట్స్కు కరెంట్ కానీ ఆపరేషన్ కానీ లేదా కీమోథెరపీ అంటే మందులు కానీ మోస్ట్ ఉచితంగా ఇక్కడ ఇవ్వబడుతుంది అదే కాకుండా పేషెంట్కు శక్తి కలుగుటకు ఎన్నో కంపెనీస్ ద్వారా మాట్లాడి ప్రోటీన్ పౌడర్ వాళ్ళకు ఏదైతే బలము ఆరోగ్యం కలగడానికి ఇచ్చి అదే కాకుండా యోగా మెంటల్ అవేర్నెస్ మెడిటేషన్ ఇవన్నీ ప్రోగ్రామ్స్ కూడా అంటే పేషెంట్ ఎట్లన్నా క్యాన్సర్ నుంచి బయటికి తెచ్చడానికి ప్రయత్నం చేసే ప్రోగ్రామ్స్ చాలా జరుగుతాయి అన్నట్టు ఇవి రోజు ప్రోగ్రామ్స్ జరగడానికి మెయిన్ ఉద్దేశం అంటే ఇవన్నీ ఫెసిలిటీస్ పేషెంట్లు కాకుండా తెలిసిన వాళ్ళు వాళ్ళంతా ఊర్ల గ్రామ ప్రజలు చాలామందికి తెలియదు అవేర్నెస్ ఉండదు ఇది మా యొక్క ఉద్దేశం అంటే మూల మూలలు వ్యాపించి ఈ వీటిని ఉపయోగించుకోవడానికి ఈ యొక్క ప్రోగ్రామ్ మెయిన్గా ఇలా కండక్ట్ చేయబడినది దానికి మెయిన్ ఏదైతుందో మా సూపరింటెండెంట్ గార్డ్ ఎజిలార్సీ మేడం డైరెక్టర్ క్యాన్సర్ హాస్పిటల్ ఇంకా డాక్టర్లు కూడా ఉన్నారు వాళ్ళు కొంతమంది ఆపరేషన్ థియేటర్లో బిజీగా ఉన్నారు మేము ఇది థ్యాంక్ యూ నమస్కారం ఈ క్యాన్సర్ హాస్పిటల్ మెయిన్గా స్టార్ట్ అయ్యడానికి కల్మేణ ఆనందరావు మెడికల్ కాలేజ్కి సంబంధించి క్యాన్సర్ హాస్పిటల్ శ్రీ లక్ష్మీ నరసింహారావు గారు వారి యొక్క భోత్ బలం తోటి మరియు మేడంతో మేడం ఏదైతుందో చాలా సీనియర్ ఆమె సి వచ్చి జాయిన్ అయ్యే ముందు అడిగింది ఇక్కడ క్యాన్సర్ పేషెంట్ ఎంతో మంది సఫర్ అవుతుందో మీరు నేను జాయిన్ కావాలంటే మీరు క్యాన్సర్ హాస్పిటల్ స్టార్ట్ చేస్తాను నా భక్తు పెడితేనే డైరెక్ట్ అని ప్రామిస్ తీసుకుంది మేడం ప్రామిస్ ఎనిమిది ఎనిమిదేళ్ళు ఇక్కడ పనిచేసింది అప్పుడు ఈ అనేది స్థాపించబడింది ఇది ఏంటంటే మెయిన్ ఇక్కడ ఉచితంగా సేవ చేస్తుంది అంటే నైన్టీ నైన్ పేసే కానీ లేదా కానీ ఉచితంగా ట్రీట్మెంట్ రాస్తారు చేస్తారు ఎవరు కూడా మీరు డాక్టర్ ఎక్కువ టైం ఇయ్యరు ఎవరు కూడా ఇయ్యరు సమాధానం చెప్పరు పంపించేస్తారు కానీ ఇక్కడ ఉండదు అట్లా ఉండదు ట్రీట్మెంటే కాకుండా ఇప్పుడు ఏదైతే ఉందో మనకు మందులు పనిచేయాలి క్యాన్సర్లో ఒకటి ఏదైతే ఉందో ఆపరేషన్ రెండు కరెంటు పెట్టుట మూడోది ఉందో మందులు ఇవి పెట్టేటప్పుడు ఏమైందంటే మెయిన్ మందులు ఇచ్చేటప్పుడు మనకు భోజనం అంటే ప్రోటీన్స్ శక్తి అనేది ఇంపార్టెంట్ శక్తి ఏంటంటే చాలా మందికి మీకు స్థోమత లేకపోతే లేకపోవడం ఎన్నో ఇబ్బందులతోటి మందులు కూడా పనిచేయాలి కరెక్ట్గా మీకు ఫుడ్ అనేది అంటే కరెక్ట్గా సప్లై కాకపోతే మీకు ఈ మందులు కూడా సరిగ్గా పనిచేయాలి ఏంటంటే వివిధ సంస్థలతో మాట్లాడారు తోటి ప్రజామంది ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ఉచితంగా వేసి ప్రోటీన్ పౌడర్ కూడా లేదా మీకు ఇస్తున్నది మీకు ఏదైతే మీరు అనుకుంటారు మేము హైదరాబాద్లో పెద్ద హాస్పిటల్ పోలేని ఇది పోలేదు మీకు హైదరాబాద్లో అపోలో పోండి ఏదో కొండి ఆ హాస్పిటల్లో ఏ రకమైన ట్రీట్మెంట్ ఉంటుందో ఇక్కడ కూడా అదే ట్రీట్మెంట్ ఉంటుంది అక్కడికి ఇక్కడికి వ్యత్యాసం ఏంటంటే అక్కడికి డాక్టర్లు కలవని ఏం చేస్తుంటారో కూడా తెలుగు ఇక్కడ ఏంటంటే అందరూ సమాధానం చెప్పడానికి మీకు రెడీగా ఉంటారు ప్రశాంతంగా డాక్టర్ సార్ మేడం ఉన్నారు అందరు కూడా మీకు వేలైనస్ మేడం ఉన్నారు వీళ్ళందరూ కూడా మీకు సమాధానం చెప్తారు మీకు అందరికీ ఎన్నో లాస్ట్ గత పదకొండు సంవత్సరాల నుంచి ఎన్నో వేల మందికి లక్షల మందికి క్యాంపులు పెట్టి ఉచితంగా ఎంతో సేవలు ఈ హాస్పిటల్ ద్వారా అందిస్తున్నారు అన్నట్టు అయితే వరల్డ్ క్యాన్సర్ డే అని ఎందుకు పెట్టినట్టు అవగాహన కల్పించడానికి వీళ్ళ రెండు కారణాలు ఉన్నాయి ఒకటి ఏంటంటే మనం కొయ్యి మనమే అన్నట్టు వీళ్ళ మెయిన్ మూల కారణం క్యాన్సర్కి వచ్చే కారణాలకి ఏంటంటే మన హ్యాబిట్స్ అంటే మన వాటితో మనం చేసుకున్న దానితోటి సొంతంగా చేసుకునే చెడు అలవాట్లతోటి చాలా క్యాన్సర్స్ వస్తాయి ఇంకా కొన్ని మినిమం క్యాన్సర్స్ అయితే అది వంశపారం పరిగణ వచ్చేది కావచ్చు హోలియోపతి కంటారు అంటే దానికి కారణాలు తెలియవు కానీ మెయిన్ కుక్కలు తింటాం పొగాకు తింటాం తంబాకు తింటాం ఈ నోరు క్యాన్సర్ వస్తుంది నాలుక క్యాన్సర్ వస్తుంది ఇవన్నీ మనం చేతిలో చేసుకునేవి ఇవి దేవుడి కాదు మనం అనుకుంటాం అయ్యో దేవుడు నాకు ఇంత అన్యాయం అన్యాయం దేవుడి మనం బాయికి మనమే అన్యాయం చేసుకుంటున్నాం తర్వాత మలపానం చేస్తాం ఇక్కడ ఎన్నో ఉన్నాయి అటువంటి అవన్నిటితోటి మన చెడు మార్గంలో ప్రయాణించి కొన్ని తెచ్చుకుంటున్నాం ఇంకా కొన్నిటికి మనకు అయితే కొన్ని క్యాన్సర్స్కు తెలియదు కాబట్టి ఇక్కడ మెయిన్ ఏంటంటే మీకు అవగాహన కల్పించి మీకు తెలుసుకొని ఇక్కడ ఇంకా మీరే కాకుండా ఇక్కడ మీరు వెళ్ళినంత కూడా మీ ఊళ్ళ బీజ ప్రజలు మరి కల్మీడ క్యాన్సర్ హాస్పిటల్ ఇక్కడ మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు మంచిగా ట్రీట్మెంట్ ఇస్తున్నారు వేరే వాళ్ళు ఉంటుంది ఎందుకంటే చాలా మంది మందికి అపో ఉంటాయి హైదరాబాద్ పోతేనో ప్రైవేట్ ప్రైవేట్కి పోతేనని ప్రైవేటుకు ఇక్కడికి వన్ పర్సెంట్ కూడా డిఫరెన్స్ ఉండదు నువ్వు ప్రైవేట్లో ఐదు లక్షలు పెట్టుకున్న ట్రీట్మెంట్ ఎక్కడ చేస్తూ ఉంటుంది అంతకంటే కూడా బాగుంటుంది మిషన్లు కానీ ఏది కానీ బాగుంటాయి మీకు ప్రైవేట్లో చేసేటప్పుడు ఏముంటారంటే క్వాలిఫైడ్ అంటే ఫ్రెయిన్ అయిన వాళ్ళు ఉంటారు వచ్చేది కానీ వాళ్ళకి క్వాలిఫికేషన్ పెద్ద పెద్ద హాస్పిటల్లో పనిచేసుకోవాలి చిన్న చిన్న హాస్పిటల్లో కనెక్ట్ చేసుకొని ఆపరేషన్ చేసుకొని గవర్నర్లో పనిచేస్తారు కానీ అక్కడ ఉండాలి అంటూ ఉంటుంది అది దానికి కంట్రోల్ అనేది ఉంటుంది ప్రతి ఒక్కరు ఎందుకంటే టీచింగ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు తయారు చేసుకోవాలి చాలా మంచి ట్రీట్మెంట్ అనేస్తాయి తర్వాత సీబీసీఆర్ కానీ ఇక్కడ అన్ని మిషన్లు కూడా వరల్డ్ స్టాండర్డ్ అని అమెరికాలో ఏకంగా ట్రీట్మెంట్ అయితే అవే విషయంలో ఉంటాయి ఇక్కడ ఏం పని చెప్పుకుంటాం తర్వాత ఇక్కడ ఉన్నోళ్ళు కూడా మంచి మంచి ఇన్స్టిట్యూట్ అని చూస్తున్నాం వేయడంలో మంచి ట్రీట్మెంట్ అనేది ఇస్తాం కాబట్టి మనకు ఎట్లాగో బీమార్ బీమార్ నుంచి మనం మనల్ని మనం ఎట్లా కాపాడుకోవాలి బీమార్ వచ్చింది బీమార్ నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకొని పెయిన్ బతకాలంటే అది మన చేతులు ఉంది కాబట్టి దానికి ఒకటి అనేది మనసు ఉల్లాసం అన్నట్టు ఉల్లాసంగా మనసు యోగా ఎందుకు పెట్టిందంటే యోగాతో శక్తి అనేది వస్తుంది ఉల్లాసం అనేది వస్తుంది ఈ మన బ్రెయిన్ అనేది ఉందా మన డిసీజ్ కంట్రోల్ కంటే మన బీమారిని కంట్రోల్ చేసేది మెయిన్ అన్నట్టు మనం ఉల్లాసంగా ఉండి మంచిగా ఉండి ధ్యానం చేసుకుంటా కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే క్యాన్సర్ బ్రతుకు విముక్తి కూడా అవుతారు సో ఇది అందువరకు మీ గురించి అందరి అందరిని ప్రోగ్రాం పెట్టబడింది అన్నట్టు దీనివల్ల మీకు కూడా ఉపయోగపడతా ధన్యవాదాలు మరి మా కొత్త దగ్గర ఇక్కడ ఉంటాను ఇప్పుడు మంచిగా మంచినాలు చూసి మంచి మొదలు నాకు ఆయుర్వేదం మంచిగా జీవుడు నాకు అప్లెషన్ అయింది ముప్పై కుట్లు పడ్డాయి నాకప్పుడు ఈ బ్యాగు చేంజ్ చేయాలి ఇది ఒకటి ఉంది మేడం చెప్తుంది మంచిగా మందులు మంచిగా ఆడుతున్నా మంచిగా అనిపిస్తుంది ఆరోగ్యం మంచిగా ఆరోగ్యం మంచిగా ఉంటుంది క్యాన్సా ముప్పై కుట్లు పడ్డాయి అయితే ఇప్పుడు దీన్ని ఏడు ఎప్పుడు మేడం తెలుసు ఇప్పుడు ఈ పౌడర్ ఇస్తానల్ల వచ్చాను బుగ్గర మండలం ఇది ఆరోగ్యమైన కానీ దీన్ని చేంజ్ చేయాలని ఇక డాక్టర్ మేడం ఎప్పుడు తాడి కానీ నేను వచ్చిన కానీ ఎక్కడెక్కడో తిరిగాను ఇక్కడెక్కడో తిరిగి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ బటన్ నేను ఒక్కడ మర్చిపోకండి